Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేను ఒక ఇండియన్ ఆర్మీ సోల్జర్ వైఫ్నండి. నేను ఇక్కడ మా ఇంటి దగ్గర మా ఫ్యామిలీ వీడియోస్, మా కుకింగ్ వీడియోస్ మీ అందరితో షేర్ చేసుకుంటాను. ప్లీజ్ మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నేను ఇక్కడ ఈరోజు మా పిల్లల కోసం అని చెప్పి fruit salad చేశానండి. చాలా చక్కగా వచ్చింది. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత పర్ఫెక్ట్గా వస్తుందని చెప్పేసి, కానీ చాలా బాగా వచ్చింది. చాలా టేస్టీగా కూడా ఉంది. ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. నేను ఇక్కడ fruit salad చేస్తుంటే మా బాబు నేను చేస్తాను, నేను హెల్ప్ చేస్తాను అని చెప్పేసి వాడు నేను చేస్తాను అని చెప్పేసి చేత్తో వాడు కొంచెం హెల్ప్ చేశాడు. ఇక్కడ మా పిల్లలు టేస్ట్ చూసి సూపర్ సూపర్ అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు నాకు ఇక్కడ. సరే, వీడియో ఎలా వీడియోలో ఎలా చేయాలో ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను చూడండి. ఇక్కడ fruits నేను బనానా తీసుకున్నాను, గ్రేప్స్ తీసుకున్నాను, యాపిల్స్ తీసుకున్నాను, పొమగ్రానైట్ తీసుకున్నాను, వాటర్ మిలాన్ తీసుకున్నాను, తర్వాత తర్బూజా తీసుకున్నాను. ఇక్కడ నేను మీకు నచ్చిన fruits వేసుకోవచ్చు, ఎన్ని fruits ఉంటే అన్నీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ కట్ చేసి పెట్టుకున్నాను. మొత్తం fruits అన్నీ ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా పీసెస్లా కట్ చేసి పెట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను మొత్తము చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ బనానా కూడా ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇక్కడ యాపిల్స్ ఈ విధంగా fruits అన్నీ కట్ చేసి పక్కన అయితే పెట్టుకోవాలండి మనము. తర్వాత స్టవ్ వెలిగించి ఒక చిన్న స్టీల్ పాత్ర తీసుకున్నాను. ఇక్కడ నేను వన్ లీటర్ వరకు పాలు తీసుకున్నాను. వన్ లీటర్ వరకు పాలు తీసుకొని ఈ విధంగా పొంగొచ్చే వరకు పాలు అయితే మరగబెట్టుకోవాలండి మనము. చూడండి, ఈ విధ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పాలైతే మరగబెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు వరకు నేను షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. ఒక లీటర్ పాలకు ఒక కప్పు వరకు షుగర్ యాడ్ చేసుకున్నాను. మీకు కొంచెం ఇంకా స్వీట్నెస్ ఎక్కువ కావాలంటే ఇంకొద్దిగా ఒక హాఫ్ కప్పు వరకైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు వరకు వేసుకున్నానండి. తర్వాత ఇక్కడ నేను ఇది కస్టర్డ్ పౌడర్ వాడుతున్నాను కదా, కస్టర్డ్ పౌడర్ వెనిల్లా ఫ్లేవర్ తీసుకున్నాను. ఒక ఐదు స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ తీసుకొని కొద్దిగా పాలు వేసి ఉండలు లేకుండా కలుపుకొని పక్కనైతే పెట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను ఒక నాలుగు స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ అయితే తీసుకొని కొద్దిగా వాటర్ వేసి ఉండలు లేకుండా కలుపుకొని పక్కనైతే పెట్టుకున్నాను నేను. తర్వాత పాలైతే మరుగుతున్నాయి కదా, షుగర్ కూడా మొత్తం కరిగిపోయింది. తర్వాత నేను కలిపెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిక్స్ ఉంది కదా, మొత్తం ఈ పాలలో వేసి ఒక ఐదు నిమిషాల పాటు అలాగే మరగని మరగబెట్టాను నేను. చూడండి, ఈ విధంగా మొత్తం కలిసేలా ఒక ఐదు నిమిషాల పాటు మరగబెట్టుకొని దించేసుకోవాలండి. చూడండి, ఇక్కడ కస్టర్డ్ పౌడర్ మొత్తం వేసాక పాలు మొత్తం ఇలా అయ్యాయి కదా. చల్లగా అయ్యే వరకు అలాగే కలుపుతూ చల్లగా చేసుకోవాలండి. వేడివేడిగా ఉన్నప్పుడే మనం కట్ చేసుకున్న fruits అయితే అసలే వేసుకోవద్దు. మొత్తం చల్లగా అయిన తర్వాతనే fruits అన్నీ వేసుకోవాలి. ఇక్కడ నేను కట్ చేసి పెట్టుకున్న యాపిల్స్ అయితే వేసుకున్నాను. మీకు నచ్చిన fruits వేసుకోవచ్చండి. మీ దగ్గర ఏ అవైలబుల్ ఉంటే అన్నీ వేసుకోవచ్చు. యాపిల్స్ తర్వాత నేను బనానా వేసుకున్నాను. తర్వాత తర్బూజా అయితే కట్ చేసి వేసుకున్నానండి. వాటర్ మిలాన్ ముక్కలు, పొమగ్రానైట్ ముక్కలు అన్నీ వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలండి.
మొత్తం అన్ని fruits కట్ చేసి వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. ఇంతేనండి, చాలా సింపుల్గా fruit salad అయితే రెడీ అయిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చల్ల చల్లగా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా టేస్టీగా వచ్చిందండి నాకైతే fruit salad. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది fruit salad. బయట కొన్ని కొంచెం చిన్న కప్పు ఇస్తే మనకు చిన్న కప్పుకు ట్వంటీ రూపీస్ అలా ఉంటుంది కాస్ట్. ఇలా ఇంట్లోనే సింపుల్గా మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి.